ప్రస్తుతం మనం wanaparthi municipality పరిధిలో స్థానికంగా సో వార్డు టెన్త్ లో ఉన్నాం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ రిజర్వేషన్స్ అదేవిధంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు ఓటింగ్ సందర్భంగా పెద్ద ఎత్తున మన నాగవరం ఏదైతే పదో వార్డులో ప్రచారాన్ని అయితే ఓరెత్తిస్తా ఉన్నారు. సో ఏదైతే సంపూర్ణంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వెంకటేష్ గౌడ్, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ సుధాకర్ గారు, అదేవిధంగా సో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే ఇంటింటి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, సో రేపు గెలిచిన తర్వాత ఏమేం చేద్దాం అనుకుంటారు, గత పది సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ గెలిచినప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే నమస్తే.
ఎట్లా ఎంత పెద్ద ఎత్తున జన సన్నాహంతో ప్రచారానికి వెళ్తా ఉన్నట్టున్నారు, ఎట్లా ఎట్లా అనిపిస్తా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక జనాలు మోసపోయినాం, దగాపడ్డాం. ఈసారి ఖచ్చితంగా కారును గెలిపించుకొని కేసీఆర్ కు బహుమతిగా ఇవ్వాలని కృతనిశ్చయంతో మా రెండు నాగవరానికి సంబంధించిన ప్రజలు ఉన్నారు. మా యూత్ కూడా చాలా పగడ్బందీగా ఈసారి రెండు వాళ్ళు గెలవాలని మా పెద్ద మనుషులు అందరూ కూడా, మా పెద్దలు, నాయకులు, పార్టీ నాయకులు అందరూ ఖచ్చితంగా కృతనిశ్చయంతో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రెండు వాళ్ళు గెలుస్తామని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
సో ఎట్లా నా గత పది సంవత్సరాల్లో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు?
గత పది సంవత్సరంలో మా wanaparthi Singireddy Niranjan Reddy గారు wanaparthi ప్రదాత, wanaparthi అభివృద్ధి ప్రదాత ఆయన. ఎందుకంటే ఆయన లేకపోతే జిల్లా కాదు, ఆయన లేకపోతే ఎస్పీ ఆఫీస్ రాదు, ఆయన లేకపోతే కలెక్టర్ ఆఫీస్ రాదు, ఈ నీళ్లు రావు, ఇరవై నాలుగు గంటల కరెంటు రాదు, ఈ రైతు ముసలాలకు వృద్ధులకు కూడా రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు రాదు, ఇంకా వికలాంగులకు నాలుగు వేల పెన్షన్, అన్ని ప్రతి ఒక్కటి రైతు బీమా కానీ రైతులు అడగకపోయినా కానీ రైతులకు ఎదురుపోయి రైతు బీమా ఇచ్చిండు. ఎవరెవరు అనుమాకుడు చనిపోతే రైతు కుటుంబంలో ఫ్యామిలీ సఫర్ కావద్దు, ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో రైతు బీమా తీసుకొచ్చిండు. రైతు బీమా తీసుకొచ్చి చనిపోయిన పది రోజులు దినకర్మలు కాకముందే ఆ నామినీ అకౌంట్ లో పడేటట్లు కూడా మా గవర్నమెంట్ కేసీఆర్ గారు చాలా పగడ్బందీ పనులు చేసిండ్రు. అందుకే మాయ మాటలు చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. మాయ మాటలు చేతులు అర్ర చేతిలో వైకుంఠం చూపించారు. ఒకటి ఏంటంటే ఈ రోజు తీసుకుంటే రెండు వేలు, తొమ్మిది తారీఖు తీసుకుంటే నాలుగు వేలు అని చెప్పారు. ఏది కూడా అమలు కాలే. రెండు వేలు అమలు, నాలుగు వేలు అమలు కాలే, ఆరు వేలు వికలాంగులకు ఇస్తాను అది లేదు, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పింఛను లేదు, తులం బంగారు లేదు, నీకు అన్ని ఎగ్గొట్టిండ్రు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు రెండు వేల ఐదు వందల నెలలు అని అన్నాడు, వాళ్ళకు ఒక రూపాయి లేదు. కళ్యాణ లక్ష్మి తులం బంగారు అన్నాడు, తులం కాదు ఒక మాసం కూడా లేదు. పింఛను రెండు వేలు అన్నాడు, రెండు వేలు కాదు కానీ నాలుగు వేలు అన్నాడు, ఒక్క రూపాయి కూడా పెంచలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు పింఛను ఆల్ ఇప్పటికి కూడా ఎక్కడ పోయినా సరే, ఏ ఇంటికి పోయినా సరే కొత్త పింఛన్లు లేవు ఇంతవరకు. కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చినవే ఉన్నాయి, ఒక్క పింఛన్ కూడా కొత్తది వేయలే. రేషన్ కార్డులు కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఖచ్చితంగా రేషన్ కార్డులు మా గవర్నమెంట్ లో కూడా పెద్ద మొత్తంలో ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా కొత్తగా ఏం పెద్దగా సాధించింది మా ఊళ్ళో పెద్ద వచ్చింది ఏం లేదు. ఖచ్చితంగా ఈసారి ప్రజలు కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి మోసపోయినాం అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఈసారి కాంగ్రెస్ భూస్థాపితం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కారు గుర్తు ఓటేసి గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సో గత పదేళ్లకు ప్రస్తుత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లకు మధ్య తేడా అంటే ఏం చెప్పగలుగుతారు?
ఏం చేసింది ఏం లేదు. వాళ్ళు ఇరవై ఐదు నెలలు అవుతుంది దాదాపు వాళ్ళు వచ్చే అధికారంలో, కానీ రైతులకు రైతు బంధు వేసింది లేదు, పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకి తులం బంగారు ఇచ్చింది లేదు, రెండు వేల పింఛన్లకు నాలుగు వేలు పెంచింది లేదు, ఆటోల స్కూటీలు అన్నాడు, చదువుకున్న పిల్లల స్కూటీలు ఒక్క స్కూటీ ఇచ్చింది లేదు, తులం బంగారు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది లేదు, పింఛన్ పెంచింది లేదు, ఏం లేదు. ఎంతసేపు ఉన్నా గతంలో మా నీరజ్ రెడ్డి గారు మినిస్టర్ గా ఉండి, కేబినెట్ మినిస్టర్ గా ఉండి వనపర్తి జిల్లాకు నర్సింగ్ కళాశాల, ఎంబీబీఎస్ కళాశాల, ఒక వనపర్తిని విద్యాపర్తిగా చేసిండు మా నీరజ్ రెడ్డి. అది కాంగ్రెస్ వాళ్ళ గుండెలో కూడా ఉంది. వాళ్ళు చెప్పగలుగుతారు మనసు ఏంటంటే పైకి చెప్పలేదు, వాళ్ళ అంతరాత్మలో ఉంది. కాకపోతే ఏంటంటే మాయల మాట పడి మోసపోయినాం అని చెప్పి వాళ్ళు అంతగా ఇప్పటికీ నెత్తి కొట్టుకుంటున్నారు. ఈసారి అట్లా ఉండదు, ఖచ్చితంగా ఈసారి టీఆర్ఎస్ ఓట్లేసి గెలిపియాలి కారు గుర్తుకు అని చెప్పి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. అది డిసైడ్ అయిపోయింది మా ఊరు ఆటోమేటిక్ గా. పదో వార్డు పదకొండో వార్డు రెండు టీఆర్ఎస్ గెలుస్తాయని డిసైడ్ అయింది.
సో ఏదైతే ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు?
మా ఖచ్చితంగా మాతో ప్రజలు ఏం చెప్తున్నారంటే, మేము ఫీల్డ్ లోకి పోతే, ప్రచారానికి పోతే పింఛన్ రాలే, కొత్త పింఛన్ లేదు, రైతు బంధు లేదు. రైతు బంధు మొన్న సంక్రాంతి పండుగ లోపల అన్నాడు, ఇంతవరకు లేదు. ఐదు రైతు బంధులు ఒక్కటి కూడా చక్కగా వేయలేదు ఆయన. మొన్న సంక్రాంతి ముందర వేస్తాన్నాడు, ఇంతవరకు లేదు. అన్ని వాళ్ళు ఎంతసేపు ఉన్నా మభ్య పెట్టడానికి ఇప్పుడు మా కేసీఆర్ కు, హరీష్ రావుకు, కేటీఆర్ కు సిట్ నోటీసులు ఎంతసేపు ఉన్నా మీ మున్సిపల్ ఎలక్షన్ల వాళ్ళను మైండ్ మైండ్ గేమ్ ఆడాలని చూస్తారు కేసీఆర్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. ఎంతసేపు ఎంత మైండ్ గేమ్ ఆడినా ప్రజలు అయితే ఈసారి ఎన్ని చేసినా వాళ్ళు ఎంత చేస్తే మాకంత ఉట్టింపు రెచ్చావంతా పనిచేస్తే మేము ఖచ్చితంగా మాకే అనుకూలంగా ఉంటది, మేమే గెలుస్తాం ఈసారి.
సో చెప్పండి అన్న, ఏ విధంగా సో ప్రచారంలో జనాల్లోకి బీఆర్ఎస్ పార్టీ సంక్షేమ పథకాలు ఏవి తీసుకెళ్తా ఉన్నారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్ని మాయమాటలు చెప్పి మీకు ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్పి కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నాడు, దాని వెంబడి తులం బంగారు ఇస్తా అన్నాడు. చాలా ప్రజలు చాలా ఆశపడ్డారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తానన్నాడు, దానికి కూడా వృద్ధులు గాని వాళ్ళు గాని ఆశపడ్డారు. వికలాంగులు కూడా నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు ఇస్తానన్నాడు, దానికి కూడా ప్రజలు ఆశించారు. ఎవరికైనా అన్నం పెడతా అంటే అబ్బా ఆయనే దేవుడు అని అంటారు. కానీ ఈ రే రేవంత్ రెడ్డి అన్ని మాయమాటలు చెప్పి ప్రజలకు సున్నమే పెట్టింది తప్ప పెన్షన్లు ఇవ్వలేదు, తులం బంగారు ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు ఆ ఆడపిల్లలకి ఇస్తానని ఇయ్యలేదు, స్కూటీ ఇవ్వలేదు, ఏది కొడుక ఆయన చేసింది ఏమి లేదు, శూన్యమే. మా స్థానిక ఎమ్మెల్యే కొడుక ఈ రోజు ఆయన మాట్లాడడం ఏమి చేయలేదు నిరంజన్ రెడ్డి, నేనే అన్ని చేస్తున్నా అన్నాడు. నేను వాస్తవంగా చెప్తున్నా, ఈ రోజు ప్రజల దృష్టిలో కొడుక ఉంది. వనపర్తిని ఒక అందాల వనపర్తిగా తీర్చిదిద్దుతానని చెప్పిన మాట ఆయన నిలుపు నిలబెట్టుకోవడం జరిగింది. ఈ రోజు వనపర్తికి నాలుగు చెరువులు ఉన్నాయి. అమ్మ చెరువు, నల్ల చెరువు, తాళ చెరువు, లక్ష్మీకుంట, నాలుగు చెరువులు ఉన్నాయి. నాలుగు దిక్కులు ఉన్నాయి అవి. నాలుగు దిక్కుల దాన్ని అభివృద్ధి చేసి ఆ కట్టను బంద బందోబస్తు చేసి దాని మీద ఉన్న సెంటర్ లైట్ లేపించి వనపర్తికే ఒక అందమైన వనపర్తినే ఒక అందమైన ఆకారం తెచ్చినటువంటి వారు నిరంజన్ రెడ్డి. మరి ఈనాడు ఈనాడు ఏమి చేయలేదు అని చెప్పి మాట్లాడడం అయితే అది పొరపాటు ఎమ్మెల్యే గారిది. వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మను ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఏమి చేయలేదు అనడం అయితే తప్పు. ఈ రోజు వనపర్తికి కలెక్టర్ ఆఫీస్ కట్టింది ఎవరు? నిరంజన్ రెడ్డి. అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చింది ఎవరు? నిరంజన్ రెడ్డి. సూపరింటెండెంట్ ఆఫీస్ కట్టింది ఎవరు? నిరంజన్ రెడ్డి. ఈ రోజు ఆడికి పోతే హైదరాబాద్ లో హ్యాబిట్స్ కాడ ఉన్నామా అనే విధంగా ఈ రోజు వనపర్తి కానొస్తుంది. మళ్ళీ అవన్నీ ఎమ్మెల్యే కానొస్తలేదా? ఈ రోజు రోడ్ రోడ్డు రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని ఎంతమంది ఎమ్మెల్యేలు ప్రయత్నం చేసిండ్రు, కాలేదు. కానీ నిరంజన్ రెడ్డి ప్రయత్నంలో ఆయన నాకు ఓట్లు వేయకున్నా సరే వేసినా సరే ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగా సౌకర్యం కలిగించాలన్న ఉద్దేశంతో ఆయన కృషి చేసి ప్రతి ఒక్కరిని నచ్చజెప్పి ఎవరిని నష్టపోకుండా కూడా నష్టపోయి నష్టపోయినటువంటి లబ్ధిదారులకు వాళ్లకు ఆ విధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తూ వాళ్ళను కూడా సంతృప్తి పరిచి ఎవరి ఎవరికి హాని చేయకుండా ఆయన రోడ్డు విస్తరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
డబుల్.
మళ్ళీ ఈ రోజు వనపర్తిలో రోడ్డు విస్తరణ కార్యక్రమం చేసినందుకే ఎంత అందంగా కానొస్తుంది. ఈ రోజు వనపర్తి పాలిటెక్నిక్ ముందల నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ఇట్లా చూస్తే చార్మినార్ కాడ నిలబడి చూసినామా అన్నట్లుంది ఈ రోజు. మళ్ళీ అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే ఎమ్మెల్యే కానొస్తలేవా? తను చేసింది ఒక్కటి చూపియమను. ఒక్క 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 కార్యక్రమం చేసినా, ఒక బిల్డింగ్ కట్టినా, ఒక మిగిలిపోయినటువంటి రోడ్డు విస్తరణ కార్యక్రమంలో మిగిలి మిగిలిపోయినటువంటి తుణుకలు కూడా సరిగ్గా చేయడం లేదు. మళ్ళీ ఈ రోజు ఏమి చేయలేదు నిరంజన్ రెడ్డి అని చెప్పడం ఎంతవరకు సమంజసమో ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సమా సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఒక గ్రామ పంచాయతీలో కూడా సో వనపర్తిలో కూడా ఒక మెజారిటీ స్థానాలు గెలిచే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు మరొకసారి ఆ రకమైన రిజల్ట్ మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తుంది అనుకోవచ్చా?
ఈ రోజు మేము వాస్తవంగా మేము టిఆర్ఎస్ పార్టీ ప్రజల్లోనికి వెళ్ళినాం, ప్రజలతో అభిప్రాయాన్ని సేకరించడం కొంత మాకు మేము అనుకున్న దానికన్నా స్పందన బీఆర్ఎస్ మీద చాలా ఉంది. కేసీఆర్ మీద అమితమైన ప్రేమ ఉంది. అందులో నిరంజన్ రెడ్డి చేసిన కార్యక్రమాల కూడా ఈ రోజు నిరంజన్ రెడ్డి వచ్చే ఎలక్షన్లలో ఆ పోయిన ఎలక్షన్లలో యాభై మూడు వేల ఓట్లతో గెలిచి గెలిచినాడు. ఈ రోజు అరవై వేల వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ లో అరవై వేల పైన మెజార్టీతో గెలుస్తాడని సభాముఖంగా తెలియలేదు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మూసుకపోయే కార్యక్రమాలు అయితే ఈయన ఏం చేయలేడు, చేయబోడు కొడుక ఉన్న ఇప్పుడు.
ఎలక్షన్ల ప్రచారంలో ఈ రోజు రెండు వేలు తీసుకుంటున్నారు, ఈ ఎలక్షన్ అయిపోతేనే నాలుగు వేలు తీసుకుంటారు, ఆరు వేలు తీసుకుంటారు అని మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు రెండున్నర సంవత్సరాలు అవుతుంది, ఒక వికలాంగునికి ఒక పెన్షన్ శాంక్షన్ కాలేదు. ఒక ఒక వృద్ధులకు కానీ వృద్ధులకు కానీ ఎవరికి కానీ రెండు వేలు ఇస్తారు, రెండు వేల బదులు నాలుగు వేలు ఇస్తాన పెన్షన్ ఈ రోజు వరకు కూడా ఒక పెన్షన్ రాలేదు. మళ్ళీ అలాంటి కార్యక్రమాలు ఏమి చేయడం లేదు కనుక కాంగ్రెస్ ప్రభుత్వంపై విసుకొచ్చింది. ఆ రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది అంటే అస్తవ్యస్తంగా ఉంది. ఎట్లా అని అంటే ఆయన పీరియడ్ రెండు వే రెండు సంవత్సరాల ఐదు నెలలు ఏం జరిగింది అని అంటే ఆ కేసీఆర్ ను తిట్టడం తప్ప, ఆ కేసీఆర్ ను తిట్టడం తప్ప ఆయన పరిపాలన అంతా ఇప్పుడు ఈ రోజు వరకు కూడా వాళ్ళ మంత్రులు కూడా తిట్టొద్దయా నీ నీ కార్యక్రమాలు చెప్పంటే కూడా కేసీఆర్ ను తిప్ప తిట్టడం తప్ప వేరే వేరే ఆయన కార్యక్రమాలు లేవు. అందుకొరకు ఎందుకు అంటే ఆయనకు అలవాటు ఓటుకు నోటు కేసులో దొంగతనం దొరికిపోయింది కనుక మళ్ళా ఈ రోజు ఆయనకు అదే అలవాటు ఉంది. ఆ అలవాటు ప్రకారమే ఆయన పరిపాలన కూడా ఉందని చెప్పి సమా సభాముఖంగా తెలియజేస్తూ ఈ రోజు వనపర్తి మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా తప్పకుండా ఈసారి పదకొండవ తారీఖు తర్వాత పదమూడవ తారీఖు నాడు వనపర్తి మున్సిపాలిటీపై బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరి మా కార్యకర్త కార్యకర్తల కొరక శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఎన్నికలు. సో ఇది ఏదైతే సో వెంకటేష్ గౌడ్ అదేవిధంగా సుధాకర్ గారి మాటల్లో సో గత పదేళ్లలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేసినామని చెప్పేసి గత పదేళ్లలో జరిగిన అభివృద్ధి తప్ప కొత్తగా ఈ రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి ఏదో చిన్న చితక పనులు తప్ప మేజర్ గా ఎటువంటి సమస్యలు అయితే పరిష్కారం అవ్వట్లేదని కూడా వారి మాటలు ఒక వివరించే ప్రయత్నం చేస్తారు. మరొకసారి ఏదైతే పది కావచ్చు పదకొండో వార్డు నుంచి సో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించుకున్నప్పుడే అభివృద్ధి అనేది మళ్లీ మొదలవుతుందని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు వీటన్నిటిని అవగాహన చేసుకోవాలి. సో సరైన వ్యక్తులు ఎవరు, సమర్థవంతమైన వ్యక్తులు ఎవరు, సో ఎవరిని గెలిపిస్తే మనకు అండగా ఉంటారు, ఎవరు గెలిస్తే మనకు ఆపద సమయంలో అండగా ఉంటారు, వీటన్నిటిని ఆలోచన చేసినప్పుడే సరైన నాయకులను మనం గెలిపించుకున్నప్పుడే మన వార్డు అనేటివి అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో సరైన వ్యక్తిని, సరైన నాయకుడిని మున్సిపల్ ఆ యొక్క కౌన్సిలర్ అనే సీట్ లో కూర్చోబెట్టుకొని సో వార్డు అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరు తోడ్పాటును అందించి వార్డు అభివృద్ధి కోసం పాటు పడతారని కోరుకుంటా ఉన్నాను. Thank you.
Niranjan Reddy గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.